శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ వారాహి మంత్రం గురించి చెప్పాలి అనుకుంటున్నానండి. మనకి ఈరోజు చెప్పుకోబోయేటువంటి ఈ మంత్రానికి ఉన్నటువంటి శక్తి, ఈ మంత్రానికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అంటే కనుక, మనం చెప్పుకోబోయే మంత్రం వచ్చేసి స్వప్న వారాహి మంత్రం. స్వప్న వారాహి అంటే స్వప్నం అంటే కళ. మనం కళలో కూడా ఒక్కొక్కసారి చాలామందికి మంచి మంచి కళలు వస్తూ ఉంటాయి, కొంతమందికి పీడ కళ లాంటివి కూడా వస్తూ ఉంటాయి. కానీ మన కలలో వచ్చిన కోరికలు కూడా మనకి తీరే వరకు కొంతమందికి గుర్తు అనేది ఉండదు. అలా స్వప్నంలో వచ్చిన కోరికల్ని కూడా తీర్చగలిగేటువంటి అద్భుతమైన మంత్రం గురించి తెలియచేయబోతూ ఉన్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. అది కాక మనం ఈరోజు ఈ మంత్రాన్ని ఎందుకు చెప్పుకోబోతూ ఉన్నాము అంటే కనుక, ఈ రోజున అమ్మవారికి ఇష్టమైనటువంటి అష్టమి తిథి అనేది కలిగి ఉంది. అలాగే మంగళవారం రోజు కూడా కలిగి ఉంది. అమ్మవారికి ఎప్పుడు కూడా మనం మంగళవారం, శుక్రవారం రోజులు అనేవి చాలా ప్రీతికరమైనటువంటి రోజులు. అలాగే అష్టమి, పంచమి తిథులు అనేటువంటివి కూడా అమ్మకి ఎంతో ప్రీతికరమని మనం ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పుకొని ఉన్నాము. అలా ఈరోజు ఏమైందంటే మనకి అష్టమి తిథి మంగళవారం అనేది కలిసి వచ్చిందనమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున మనం ఈ ఒక్క మంత్రాన్ని కనుక జపించుకున్నాము అంటే ఖచ్చితంగా మన కోరిక అనేది తీరుతుందన్నమాట. ఈ మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి మీకు ఇక్కడ క్లియర్గా తెలియజేస్తాను. వీడియో మాత్రం ఎవరైనా సరే స్కిప్ అనేది చేయవద్దండి. ఎందుకంటే దీనికి ఉన్నటువంటి రూల్స్, రెగ్యులేషన్స్ ఏమిటనేది ప్రతిదీ కూడా మనం ఇందులో క్లియర్గా తెలుసుకున్న తరువాతనే అమ్మవారి యొక్క మంత్రాలు అనేటువంటిది పఠించవలసి ఉంటుంది. ఎలా పడితే అలా ఎవరు పడితే వారు జపించకూడదన్నమాట. అమ్మ మంత్రాలు అనేవి బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాల్లో జపించకూడదు అనేటువంటి విషయాలు కూడా మీ అందరూ తెలుసుకోవాలి ఖచ్చితంగా. అయితే ఇప్పుడైతే మీ అందరికీ కూడా ముందుగా చెప్పబోయేది ఏమిటంటే కనుక, మీరు ఈరోజు నాన్ వెజ్ కానీ తిని ఉన్నట్లయితే, అలాగే పీరియడ్ టైంలో ఉన్నట్లయితే కనుక మంత్రాన్ని జపించవద్దు. ఇది బీజాక్షరాలతో ఉంటుంది కాబట్టి. అలాగే మిగతా ఏ సందర్భంలో అయినా జపించుకోవచ్చు అనమాట. ఒకవేళ ఎవరైనా ఈరోజు చూసాము, మరి మళ్ళీ మనకి ఇలాంటి రోజు వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. నేను మీకు మరిన్ని వీడియోస్ అనేది పెడుతూనే ఉంటాను, మీరు ఖచ్చితంగా గమనించండి. లేదు మా సమస్య తీవ్రమైనది, మాకు అవసరం ఉన్నది అనుకున్న వాళ్ళు జపించి చూడండి, రేపటి రోజునైనా జపించవచ్చు అన్నమాట. కానీ మనం ప్రత్యేకంగా ఎప్పుడు ఏం చేస్తామంటే పండుగ రోజు స్పెషల్గా అంటే దసరా పండుగ రోజు ఎట్లా మనకి పండుగలు అనేటువంటివి ఎంత విశేషంగా చెప్పుకుంటామో అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథులు వారాలు కూడా అంతే ప్రసిద్ధి చెందినవన్నమాట. అందుకే ఆ రెండు కలిసి వచ్చిన రోజుల్లో మీరు ఇలాంటి మంత్రాలు జపించటం వలన మనకి 100 రెట్ల ఫలితం అనేది అధికంగా ఉంటుందన్నమాట. అందుకే మీకు ప్రత్యేకంగా చెబుతూ ఉన్నాను. అయితే మీరు ఈ మంత్రాన్ని ఎందుకోసం జపించాలి అంటే కనుక ఖచ్చితంగా స్వప్న వారాహి అమ్మవారి మంత్రము అంటే మనం కోరుకునే కోరికలు కావచ్చు, మనకు వచ్చినటువంటి సమస్యలు, మనకి తెలియకుండా మనం ఉన్న ఇబ్బందులు కొంతమందికి కలలో వచ్చి పీడకలలాగా ఉండిపోతాయన్నమాట. అంటే నాకు ఇలా పీడకలలాగా వచ్చింది, నాకేదో జరుగుతుందేమోనన్న భయం అట్లా చాలామందికి వస్తూ ఉంటాయండి. అలా వచ్చినప్పుడు కూడా మీరు ఆ సమయానుసారంగా ఈ ఒక్క మంత్రాన్ని జపించి పడుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీకు వచ్చిన పీడకలలు మొత్తం కూడా తొలగిపోతాయి. మీరు భయపడినట్లుగా మీకు ఎలాంటి ఆపదలు అనేది రాకుండా ఆ తల్లి కాచి కాపాడుతుందన్నమాట. అందుకే స్వప్నంలో వచ్చేటువంటి కోరికల కోసం అని మీకు ఈ వీడియోలో ప్రత్యేకంగా చెప్పటం అనేది జరుగుతూ ఉంది. అలాగే చాలామంది కలలు కంటూ ఉంటారు. అంటే పడుకునేటప్పుడు చాలామంది నాకు పలానా ఉద్యోగం రావాలి, లేదంటే నాకు పలానా వ్యక్తితో వివాహం జరగాలి, ఇంకా చాలామందికి పిల్లలు కలగాలి, ప్రమోషన్ రావాలి, ఇట్లా సొంత ఇంటి కల, ఇట్లా ఎంతోమందికి ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో కలలు అనేవి ఉంటాయన్నమాట. ప్రతిరోజు కూడా రేపు ఉదయానికి మంచి జరగాలి అనే ఒక మంచి ఆలోచనతో మంచి మనసుతోనే ప్రతి మనిషి కూడా జీవిస్తాడు. అలా మనం పడుకోబోయే ముందు మనం మన కోరికని ఊహించుకోవాలి. అంటే మనం కలగంటున్నట్లుగా నా కోరిక ఇలా తీరాలి, నాకు సంతానం కలగాలి అని ముందుగా మీ కోరిక ఏదైతే ఉందో దానిని ముందు చెప్పుకోండి. ఈ పరిహారాన్ని మీరు ఈరోజు రాత్రి పడుకోబోయే ముందుగా 10 గంటలు దాటిన తర్వాత అయినా కూడా చెప్పుకోవచ్చండి. రాత్రి 10 గంటల తర్వాత అయినా సరే మీ కోరిక ఏదైతే ఉందో దానిని చెప్పుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ ఒక్క మంత్రాన్ని మీరు 108 సార్లు ఖచ్చితంగా జపించండి. ఇంకా ఎక్కువ సార్లు జపించగలము, మాకు ఓపిక ఉంది, మా కోరిక అనేది చాలా కఠినమైనది, మా కోరిక తీరటం కోసం మేము ఇంకా కష్టపడగలము అనుకుంటే 1008 సార్లు జపించండి. లేదు అంటే ఖచ్చితంగా 108 సార్లు అయితే జపించండి. మీ కోరిక అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా తీరుతుందండి. కోరిక అనేది ఎదుటివారికి హాని కలిగించేదిలా కాకుండా, ఎదుటివారిని ఇబ్బందులు పెట్టేదిలా కాకుండా, మీ యొక్క జీవితానికి సంబంధించి మీ భార్యాభర్తల మధ్య, మీ పిల్లల కోసం, మీ ఉద్యోగం కోసం, ఏదైతే మీకోసం కోరుకుంటారో ఖచ్చితంగా ఆ కోరిక అనేది తీరుతుందన్నమాట. అలా మీరు పడుకోబోయే ముందుగా మీ యొక్క ఈ డెస్టినేషన్ అంటే మీ యొక్క కలలో ఉన్నటువంటి కోరికని ఇలా బయటికి ఒకసారి చెప్పుకోండి ఆ అమ్మవారితో. చెప్పుకున్న తర్వాత ఇప్పుడు ఒక మంత్రాన్ని స్క్రీన్ పైన ఇవ్వబోతూ ఉన్నానండి. ఆ మంత్రాన్ని మీరు 108 సార్లు అయితే తప్పులు అనేది పోకుండా జపించండి. ఖచ్చితంగా ఎప్పుడైనా సరే మంత్రాలు అనేది జపించేటప్పుడు తప్పులు పోకుండా నిదానంగా జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ చదవటానికి రావట్లేదు, కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు రాయటానికి ప్రయత్నం చేయండి. చదివినా రాసినా ఫలితం అనేది ఖచ్చితంగా 100% వస్తుందన్నమాట. ఇప్పుడు మంత్రాన్ని చూద్దామండి. ఓం శ్రీం స్వప్నవారాహి నమో నమః. ఓం హ్రీ శ్రీం స్వప్నవారాహి నమో నమః. ఓం శ్రీం స్వప్నవారాహి నమో నమః. విన్నారు కదండి, అద్భుతమైనటువంటి ఈ స్వప్న వారాహి అమ్మవారి యొక్క మంత్రంతో మీకున్నటువంటి ఎలాంటి కల అయినా ఎలాంటి కోరికైనా కూడా ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. మీరు చేయవలసిందల్లా ఇక్కడ అమ్మ మీద పూర్తి నమ్మకం అనేది ఉంచాలి. అలాగే మీరున్న పరిస్థితులను బట్టి ఆ తల్లిని వేడుకోవాలి. మరొక్కసారి చెప్తున్నాను, మీరు జపించకూడని పరిస్థితుల్లో ఉన్నప్పుడు అయితే అస్సలు జపించకండి. మీకు చెప్పిన రెండు విషయాలను గమనించి ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించి చూడండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క కోరిక అనేది తీరుతుందనమాట. అలాగే మీకు స్వప్నంలో అంటే నిద్రలో ఉన్నప్పుడు వచ్చే కలలని సైతం ఈ యొక్క మంత్రం అనేది తీర్చి చేసి చూపిస్తుందన్నమాట. అంటే మేము పడుకున్నప్పుడు ఏదో వచ్చింది, అది మంచి అనుభూతిని కలిగించింది, కానీ మాకైతే గుర్తులేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ కోరిక తీరాలి, దానివల్ల మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది అని మనస్సులో అమ్మతో చెప్పుకుంటూ ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తున్న మంత్రాన్ని 108 సార్లు జపించి నిద్రకు ఉపక్రమించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఒకవేళ ఎవరికైనా రాత్రి వేళ జపించటానికి కుదరని వారు ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలోపే జపించటానికి ప్రయత్నం చేయండి. మనం ఈ రెండు సమయాల్లో చేసేటువంటి పూజలు, మంత్రాలు ఏదైనా కూడా మనకి అద్భుతమైన ఫలితాలు అనేది ఇస్తాయన్నమాట. అందుకే మీకు పర్టికులర్ టైం అనేది కూడా ఈ వీడియోలో చెప్పటం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడైతే మీ అందరికీ అర్థమైంది కదా. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి.